హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ సండే కదా, అందుకనేసి నాటుకోడి కూర చేసి పలావ్ చేశాను అనమాట. నాకైతే ఆ పలావ్ చూడంగానే ఎప్పుడెప్పుడు తినాలి అని అనేసి అనిపించేసింది. అందుకే గబ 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 వేసేసుకొని, ఇప్పటికే లేట్ అయిపోయింది. అసలు పలావ్ స్మెల్కే నాకు తినాలనిపించేసింది. అందుకే గబగబా వేసేసుకొని అక్కడే కూర్చొని వేసేసి తినేస్తున్నాను అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి, అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికైతే షేర్ అయితే చేయండి. అలానే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడైనా స్కిప్ చేసారంటే నేను పలావ్ ఎలాగా ప్రిపేర్ చేసానో తెలియదు. కాకపోతే నేను చాలా చాలా సింపుల్గానే పలావ్ ప్రిపేర్ చేశాను. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అందుకే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వచ్చేద్దాము. నేనైతే ఇవాళ కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను అనమాట. కట్టెల పొయ్యి మీద ఎలాగా ఏంటంటే పెద్ద గిన్నె కూడా తీసుకున్నాను. అందులో ఆయిల్ సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకున్నాను అనమాట. అది వేడి వేడవుతుంది చూడండి ఎలా చేస్తున్నాను. ప్లీజ్ అండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సరే, ఆయిల్ వేడయ్యింది. అందులో ఫస్ట్ ఫస్ట్గా ఏం చేస్తానంటే మిరియాలు వేసాను. తర్వాత బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆకుని ఇరగదీసేసి చిన్న ముక్కలుగా చుంచేసి వేసాను. తర్వాత జీడిపప్పులు ఒక గబ్బెడు తీసుకున్నాను అనమాట, వేసాను. తర్వాత పల్లీలు కూడా తీసుకున్నాను. ఆ పల్లీలు కూడా ఆయిల్లో వేసేసాను అనమాట. కొంచెం అలా అలా కొంచెం వేడయ్యేంత వరకు కలిపెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి టమోటా ఒక చిన్న కాయ సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. దాన్ని కూడా ఆయిల్లో వేసేసాను. ఆనియన్స్ ఒక పెద్ద పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను. తీసుకొని అది కూడా బాగా కొంచెం వేగిచ్చేసాను అనమాట. ఇలా బాగా కలిపెట్టి వేసుకున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు నేనైతే బాగా ముద్దగా చేసి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత అయితే తీసుకున్నాను అనమాట. ఏంటంటే మాకు రైస్ ఎక్కువ వండాలి, అందుకనేసి చాలామంది ఉన్నాము, అందుకనేసి నేను మరిగింత అయితే తీసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు, పుదీనా, నెక్స్ట్ కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టేసుకొని వేసేసాను అనమాట. అది కూడా వేసేసి వేగిచ్చేసాను. అట్లాగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు దూరగా వేగిచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసి తర్వాత నాకు షాప్లో దొరుకుతుంది అనమాట ఈ ప్యాకెట్ చూడండి. ఆ ప్యాకెట్లో ఏముంటుంది అని అనుకుంటున్నారా? మెంతాకండి. అది మెంతాకు అయితే నేను కొంచెం తీసుకొని వేసేసుకున్నాను. మనకి రెడీమేడ్గా కూడా షాపుల్లో దొరికిద్ది అనమాట. తర్వాత జాజికాయ, జాపత్రి, అనసపువ్వు ఇవి అన్నీ ఉంటాయి కదా, అవి కూడా వేసేసి వేగిచ్చేసాను అనమాట. బాగా బాగుంటుంది కదా, అవన్నీ వెయ్యాలి కదా మనం బిర్యానీ అంటేనే అసలు అన్నీ వేసేసుకుంటాం అనమాట. అది కూడా వేసేసాను. నెక్స్ట్ ధనియాల పొడి వేసేసాను. తర్వాత మీటా మసాలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, మీటా మసాలా పొడిని కూడా వేసాను. తర్వాత గరం మసాలా ఉంది కదా, గరం మసాలా కూడా వేసేసుకున్నాను అనమాట. ఏంటంటే రైస్లోకి సరిపడినంత. నెక్స్ట్ టేస్టింగ్ సాల్ట్ కొంచెం తీసుకున్నాను, కారం కొద్దిగా తీసుకున్నాను, సాల్ట్ అన్నానికి సరిపడినంతగా తీసుకుంటున్నాను అనమాట. నాకైతే రెండు స్పూన్లు అయితే తీసుకున్నాను సాల్ట్ వచ్చేసి. అలాగా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా రైస్ అయితే ఎన్ని తీసుకుంటున్నానంటే నేను గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోస్తాను. అలానే నేను ఇప్పుడు ఫస్ట్ ఒక గ్లాస్ పోసాను అనమాట. తర్వాత అదే గ్లాస్తో నేను రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ పోసేసి కొంచెం అట్లా అట్లా కలిపెట్టి వేసుకున్నాను. తర్వాత ఒక బద్ద నిమ్మదబ్బ తీసుకున్నాను అనమాట. దాన్ని శుభ్రంగా పిండేసాను. పిండేసి ఆ రైస్లో కంటే గింజలు ఉంటాయి కదా, గింజలు రాకుండా వేసి కలబెట్టి వేసేసుకున్నాను అనమాట. తర్వాత ఆ రైస్కి సరిపడినన్న వాటర్ అయితే వేసాను అనమాట. నేనైతే రెండు రెండున్నర గ్లాసు బియ్యం తీసుకున్నాను, దానికి సరిపడినంత తీసుకున్నాను అనమాట. ఇంకా అట్లా పొయ్యి మీద ఎసురు బాగా తెరలనిచ్చేసి తర్వాత బియ్యాన్ని శుభ్రంగా కడిగేసేసి ఏంటంటే వేడివేడిగా మసులుతున్నాయి చూడండి నీళ్ళు, ఆ నీళ్ళల్లో వేసేసి కలబెట్టి వేస్తున్నాను. ఎందుకు అంటే నేనైతే ఇంట్లో మనం తినే బియ్యమే తీసుకుంటున్నాను, బాస్మతి రైస్ కానీ అలాగా జీలకర్రలు కానీ అట్లాగైతే ఏ అయితే యూస్ చేయలేదనమాట. ఎందుకు అంటే ఎలా ఉంటుంది చూద్దామని అనుకున్నా, కానీ సూపర్ సూపర్ టేస్ట్గా బాగా భలే టేస్ట్గా కుదిరింది. ఎందుకంటే మనం ఒకసారి కూడా చేసుకుని ఉంటున్నాం, మేము అప్పుడప్పుడు చేస్తామన్నమాట. ఇంట్లో బియ్యం బాస్మతి రైస్ అంటే రేటు కదా, అందుకనేసి ఇలా చేశాను. నెక్స్ట్ ఇంకా రైస్ అన్నీ వేసేసి బాగా కలిపెట్టి వేసి మూత పెట్టేస్తే ఇంకా చిన్నగా చిన్నగా ఉడి అంటే పొంగు వచ్చిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసుకొని అలా ముట్టించుకుంటూ ఉంటే రెడీ అయిపోయినట్లే రెడీ అయ్యిద్దండి పలావు. చాలా చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా మన ఇంట్లో ఉండే వాటితో కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా తొందరగా కూడా అయిపోయిద్ది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అయితే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే అసలు నేను ఇంకా ఆగలేక గబగబా వెంట వెంటనే అక్కడనే పొయ్యి దగ్గరనే గిన్నె దించేసుకుని నెక్స్ట్ చికెన్ వేసుకొచ్చుకున్నాను, ప్లేట్లో వేసి ఇంకా పలావ్ వేసేసుకొని తినేసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీకు అలాగే నోరు నోరు ఊరించే పలావ్ తినాలనిపిస్తే ఈ వీడియో చూసేసేయండి. తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి సబ్స్క్రైబర్ మాత్రం చేసుకొని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.